Lions Club International ఆధ్వర్యంలో ఉషస్ రీజనల్ కాన్ఫరేషన్ కాకినాడ సూర్య మందిరంలో నిర్వహించడం జరిగిందని Past District Governor Lions Doctor Badam Balakrishna, Lions International Region Chairman M Venkataramana పేర్కొన్నారు.
వివిధ 12 రకాల క్లబ్లతో Lions Club International ఆధ్వర్యంలో ఉషస్ రీజనల్ కాన్ఫరెన్స్ కాకినాడ సూర్య మందిరంలో నిర్వహించడం జరిగిందని Past District Governor Lions Doctor Badam Balakrishna, Lions International Region Chairman M Venkataramana తెలిపారు. ఆదివారం సూర్య కళామందిర్లో Lions Club International Ushas regional conference Venkataramana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Our PDG Dr. Lion Badam Balakrishna garu.
ముఖ్య అతిథి అయిన మన నాయకుడు, మనందరికీ ఇష్టలు, లయన్స్ పెద్దలు, చేతలే గాని మాటలు ఎక్కువ చెప్పని జ్ఞాని, పిన్న వయస్సులోనే గొప్ప పేరు సంపాదించిన బంగారు మనస్వి, నగుమోము, సేవ మాత్రమే ఎరిగిన నిగర్వి, శ్రీరామచంద్రుళ్ళ పూర్వభాషి. ఎంత చెప్పినా ఆయన గురించి ఇంకా చెప్పవలసింది ఉంది అనే లోటుని ఫీలవుతూ ఉంటాం మనం. అటువంటి మహామనిషిని, ఈ సభకు పరిచయమే అక్కర్లేని లయన్ బాదం బాలకృష్ణ గారిని నేను పరిచయం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ గారు.
అనే పేరుతో వెంకటరమణ గారు కండక్ట్ చేస్తున్న ఈ రీజియన్ కాన్ఫరెన్స్ అధ్యక్షత వహిస్తున్న రీజియన్ చైర్మన్ లయన్ మేడిశెట్టి వెంకటరమణ గారు, అలాగే వేదిక పైన ఉన్న వారి శ్రీమతి సత్యవేణి గారు, వారి అమ్మాయి ఉష, నేను అందరి పేర్లు చెప్పి మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మరి వేదిక మీద ఉన్న లయన్ లీడర్స్, నా ఎదురుగా ఆసీనులైన లయన్ లీడర్స్కి, ఈ రీజియనే కాక వేరే రీజియన్ నుంచి వచ్చిన లయన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ప్రెస్ వారికి, అలాగే వెంకటరమణ గారి స్టాఫ్కి, వెంకటరమణ గారి బంధువులకి, వారి తల్లి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు. నన్ను సభకి చక్కగా పరిచయం చేసిన సుచిత్ర గారు, ఆవిడ చిన్నప్పుడు నేను అవార్డు ఇచ్చానని చెప్పారు, దాన్ని బట్టి వయసు పెద్దోడని చెప్పేశారు. Thank you very much, అమ్మ, చక్కగా పరిచయం చేశారు. లయనిజంలోకి వచ్చాక ఎవరో ఏదో స్పాన్సర్ చేస్తారని మనం ఊరుకొని ఉండం. ఈ యొక్క బ్యాచ్ కూడా మా బావ రోసయ్య గారు అల్లుడు, ఆయన స్పాన్సర్ చేసి నాకు పెట్టించారు. సూర్యోదయం డాన్, DAWN, DON don కాదు, ఇది వెల్తీయెస్ట్ ఇన్ the world.
As rich as the dawn అని పోలుస్తారు. దేనైనా యాజ్ రిచ్ యాజ్ దా అంటే సూర్యోదయంతో పోలుస్తారు. ఇది చాలా రిచెస్ట్ అని చెప్పి. కారణం ఏంటంటే ఈ కాన్ఫరెన్స్కి వారి అమ్మాయి పేరు పెట్టారు, ఉషా పేరు మీద ఉషస్ అని. అది కాకతాళీయంగా పెట్టిందైనా సరే మనం రాత్రి పడుకొని పొద్దున్న లెగుస్తాం. కానీ అలా పడుకున్న వాళ్ళు ప్రపంచంలో రోజుకి 2 లక్షల మంది చనిపోతున్నారు. ఆన్ అండ్ యావరేజ్ అమెరికాలో ఇప్పుడు రాత్రి అవ్వచ్చు, మనకి పొద్దున్న అవ్వచ్చు, మనకి రాత్రి వాళ్ళు పొద్దున్న అవ్వచ్చు, 2 లక్షల మంది చనిపోతున్నారు. మనం పొద్దున్న లేచి సూర్యోదయం చూసామంటే 2 లక్షల మంది మనం లేము. ఉన్నాం అనుకోండి ధైర్యంగా పుట్టినట్టే. కాబట్టి ఈ 2 లక్షల మందిలో మనం లేము. మనం ఎప్పుడు ఉంటామో తెలీదు. సూర్యోదయంతో మనం కొత్త స్నేహాలు, కొత్త కార్యక్రమాలు, కొత్త పరిచయాలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం. అటువంటి పేరు గల ఈ కాన్ఫరెన్స్లో పాల్గొనడం మనందరూ అదృష్టం. మరి చక్కగా ఈ పేరు సెలెక్ట్ చేసిన వెంకటరమణ గారికి మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. ఇక మన రీజియన్ చైర్మన్ వెంకట గారు, నేను చిన్నప్పుడు టార్జాన్ సినిమా చూసేవాడిని. అచ్చు అలాగే ఉంటాడు ఆయన, ఆజాను బాబు టార్జాన్ లాగా ఉంటాడు ఆయన. ఆ హైట్ వెయిట్ ఆయన పక్కన నిల్చోడానికి సందేహిస్తూ ఉంటాను, మరి పొట్టిగా ఉంటాను కదా నేను. మరి మీరు ఎన్ని చెప్పినా సరే తొడగకుండా వెనక్కుండా తన పని చేసి పోతారు. ఈ కార్యక్రమాన్ని కూడా జనరల్గా రీజనల్ కాన్ఫరెన్స్ మా క్లబ్ రీజియన్ చైర్పర్సన్ ఉన్నా, రీజియన్లో ఉన్నా నేను ఒక 10-15 సార్లు ఇన్వాల్వ్ అవుతాను.
నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, లయన్స్ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పర్మనెంట్ ప్రాజెక్ట్ స్టీల్ ప్లేట్లు, గ్లాసులు ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ ఎంతో సక్సెస్ఫుల్గా పర్యావరణం రక్షించడంలో భాగంగా మన ఫంక్షన్లో వాడే మా ప్లేట్లు, గ్లాసులు ప్లాస్టిక్ వాడకూడదన్న ఉద్దేశంతో స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు పర్మనెంట్ ప్రాజెక్ట్గా పెట్టడం జరిగింది. అంతేకాకుండా లేడీస్కి జెంట్స్ బట్టలు కుట్టే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేయడం జరిగిందండి. సుమారు బ్యాచ్కి వచ్చి ఒక 36 మంది మార్నింగ్ బ్యాచ్, ఈవినింగ్ బ్యాచ్ రెండు బ్యాచ్ల కింద వస్తున్నారు. ఎవ్రీ 3 మంత్స్కి ఒక బ్యాచ్ అవుతుందండి. ఎవరైనా లేడీస్ జెంట్స్ బట్టలు కుట్టడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది ఫ్రీగా మేము సర్వీస్ ఇస్తున్నాము. అది మసీద్ సెంటర్లోని మసీద్ బ్యాక్ సైడ్ పెట్టడం జరిగిందండి. అంతేకాకుండా వాల్ ఆఫ్ సర్వీస్ అని చెప్పి మనం మీ దగ్గర ఉన్న పాత బట్టలు, పాత వస్తువులు ఏమైనా తీసుకొచ్చి రామారావుపేటలో ఉన్న లయన్స్ క్లబ్ దగ్గర మాకు ఇస్తే లేనింటి వాళ్ళకి అవి ఇచ్చే ప్రాజెక్టు కూడా ఇచ్చేయడం జరిగింది. దానికి కారణంగా నాకు లాస్ట్ టైం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది. తర్వాత జోన్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు జోన్ సోషల్ ఎంతో ఘనంగా చేయడం వల్ల బెస్ట్ జోన్ చైర్పర్సన్ అవార్డు వచ్చింది. ఇప్పుడు రీజనల్ కాన్ఫరెన్స్ చేశాను, ఇది కూడా ఎంతో ఘనంగా చేశానని నేను అనుకుంటున్నాను. అది త్వరలో తెలుస్తుందండి మనకి. డిస్ట్రిక్ట్ కన్వెన్షన్లో ఇది డిసైడ్ చేస్తారు ఎవరికి ఇవ్వాలని. Hope to best region chairperson award గెలుచుకుంటానని అనుకుంటున్నాను. Thank you.